కార్పొరేట్లకు ఇస్తున్న లక్షల కోట్ల రుణమాఫీ గురించి చర్చ లేదు. ఈ అమ్మ రామాయణం ఇంతి ఇవి అంత విని రాముడికి సీత అవుతుంది అన్నట్లు మోడీ మోడీ ఆయన అంత విని అదాని వ్యవహారం ఎంతని మోదాని గురించి అడగడం ఏందయ్యా, నాకు అర్థం కాదు. మోదీకి మోడీకి మోదీకి బినామీ అదాని, అందుకొరకే మోదీ అని అయిపోయింది. దేశ సంపద మొత్తం లేదు, సంపద లేదు, అప్పు తీసుకొచ్చిన సంపదను మొత్తం గద్దొచ్చ కోడి పిల్ల కియంకి అన్నట్టు వీళ్ళు పట్టుకొని పోయిన తర్వాత వీళ్ళు పట్టుకుపోయిన తర్వాత ఈ కార్పొరేట్ సంస్థలకు రుణమాఫీ అసలు అస అసలు ఎత్తుకపోయిన దానికే మా అసలు ఎత్తుకపోయిన దానికి అడ్రస్ లేదు, రుణాల మాఫీ గురించి అసలు అడ్రస్సే లేదు. దీని గురించి చర్చ చర్చ జరపడం అనేది చర్చ జరపడం అనేది గొంగట్లో గొంగట్లో అన్నం తింటుంటే ఏరుతా ఉంటే బొచ్చేలు దట. ఆ అమ్మా నిర్మలమ్మ సీతారామన్, గొల్లోడు సంగతి గొర్రెల కెరక, గొర్రెల సంగతి గొల్లడు కెరక, వారి వీరి సంగతి కట్టుకోడు కెరక, నీ ఆర్థిక వ్యవహారాల సంగతి మోదానికి తెలుసు, మోదాని సంగతి ఆదానికి తెలుసు, మీ అందరి సంగతి మీ మొగుడికి తెలుసు, పరకాల ప్రభాకర్కి తెలుసు. ఆయనకు నువ్వు సమాధానం చెప్తావు? చెప్పలేవు. ఎందుకంటే దొంగలు దొంగలు ఊర్లు పంచుకుంటున్నట్లు, నంచుకుంటున్నట్లు, తింటున్నట్లు నిన్ను బక్రా <laughs> నిన్ను బక్రా, నువ్వు వెనకాల నిలబడంటే నీకు డబ్బులే లేదు, నేను ఏడ నిలబడాలా అని నువ్వు ఎడుతుంటివి. అమ్మ పరుదీయకమ్మా అని భారతీయ జనతా పార్టీ, నేను హిందూ ముస్లిం ఘర్షణ పెట్టి నేను ఓట్లు అడగలేను, అమ్మా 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 అమ్మ ఎరకబోయి ఇరుక్కున్నట్టు నేను పెట్టుకుంటున్నాం కదా, ఇరుక్కబోతున్నావు మీడియాలో అని అంటుండే. ఇట్లా భారతదేశ ఆర్థిక పరిస్థితికి సంబంధించిన ఇదండి. మేడిపండు మన స్వాతంత్రం, రాచపుండు మన ఆర్థిక వ్యవస్థ. భారత ఆర్థిక వ్యవస్థ రాచపుండు, క్యాన్సర్ పుండు లాంటిది. ఇరవై ఆరు రెట్లు పెరగడం గురించి చర్చ లేదు. ఎందుకు చర్చ జరుగుతుంది? చర్చ ఎందుకు జరుగుద్ది? మహాత్మా గాంధీ ఒక మాట అంటాడు, ఏమంటాడు తెలుసా? నీ స్నేహితుడి గురించి చెప్పు, నీ గురించి చెప్తా అంటాడు. నీ గురించి చెప్పు, నీ గురించి చెప్పు, నీ స్నేహితుడి గురించి చెప్తా అంటాడు. ఆయన గురించి ఈయన గురించి, ఈయనకి మహాత్మా గాంధీకి జాతకంలో ఎట్లున్నట్టు కాదు. ఒకే విషయం మీద, ఒకే అంశం మీద ఇద్దరికి ఇద్దరికి సరైన రీతిలో అభిప్రాయము, ఆలోచన, అభిరుచి ఉంటే that is స్నేహం. ఇద్దరు ఫ్రెండ్స్ ఉన్నారు అనుకోండి, ఇద్దరు డిస్కషన్ చేస్తున్నారు అనుకోండి, వీడొకటి చెప్తే వీడొకటి చెప్తే నీ అమ్మాయి ఏందిరా గోల అని మనుషులు అనుకుంటూ ఉంటారు. వీళ్ళు యాక్షన్గా నటన చేస్తూ ఉంటారు. కానీ వీళ్ళిద్దరు అభిప్రాయాలు అక్కడ కుదరదు. ఎవరి అభిప్రాయాలు కుదురుతాయో వాళ్ళు వెల్డింగ్ లాగా ఉంటారు, వెల్డింగ్ లాగా ఉంటారు.
ఆదోని <laughs> మోదాని వీళ్ళిద్దరు స్నేహితులు, గుజరాతీ వాళ్ళు, ఒకే ఏజ్ వాళ్ళు, డెబ్బై క్రాస్ డెబ్బై క్రాస్. వాళ్ళు గుజరాతీ లాంగ్వేజ్, వీరు గుజరాతీ లాంగ్వేజ్. ఆదానే వాడు కృష్ణా సినిమాలలో పాత సినిమాలలాగా వజ్రాల గజదంగా ఎఫ్ఐఆర్ నమోదై జైలు పోయి ఉంటే ఆ బ్యాంకులో ఈ బ్యాంకులో వాళ్ళకి వీళ్ళకు కుచ్చెలో టోపి పెట్టి యాభై వేల కోట్ల రూపాయలతో ఉన్నాడు వాడు. నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు వాడు. <laughs> నాకు నువ్వో అండగా నిండుగా మెండుగా ఉన్నగా దండిగా నేను కూడా దండుకొని వద్దాం, మా పార్టీకి నీకు పంచుకుందాం, పెంచుకుందాం, <laughs> బంధాన్ని పెంచుకుందాం అనే వాడి ఆస్తి రెండు వేల ఇరవై రెండు రెండు వేల ఇరవై రెండు భారత ప్రజానికం బడ్జెట్ నూట యాభై కోట్ల మంది భారత ప్రజానికం బడ్జెట్ నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు, నలభై ఐదు లక్షల కోట్ల రూపాయలు. ఒక్క ఒక్క ఆదాని మాత్రం ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయలుగా చెప్పండి. భారతదేశంలో నూట యాభై కోట్ల మంది ప్రజానికానికి సంబంధించిన బడ్జెట్ ఏంటుందో దాంట్లో సగం బడ్జెట్ వాడికి. ఎక్కడ వచ్చింది ఈ డబ్బంతా? ఈ డబ్బంతా అంత ఎక్కడి వచ్చింది? వాడి లెక్కలు డొక్కలు మొత్తం చీల్చి చెండాడదాం. భారతదేశంలో నీ సంపద నా సంపద, ఈ దేశాన్ని తాకట్టు పెట్టిన అమెరికన్ సామ్రాజ్యవాదులు ప్రపంచ బ్యాంకు ఇచ్చిన డబ్బు ఐదు బ్యాంకులలో పద్దెనిమిది లక్షల కోట్లు, పద్దెనిమిది లక్షల కోట్లు కొట్టబోయిన మాట వాస్తవమా కాదా? హిడెన్బర్గ్ వర్క్ దగ్గర మొదలు పెడితే, పార్లమెంట్ దగ్గర మొదలు పెడితే, షేర్ మార్కెట్ దగ్గర మొదలు పెడితే, కాగ నివేదిక దగ్గర మొదలు పెడితే అన్నీ చెప్పి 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 వాస్తవాన్ని చెప్పిందా లేదా? <laughs> పద్దెనిమిది లక్షల కోట్లు ఎత్తుకపోయిండు. నువ్వు నేను చచ్చిపోతే నా పిల్లలకే నా ఆధారం ఉంటుందని ఎల్ఐసీలు మధ్యతరగతి కుటుంబాలు అనుకుంటా అనేసి చచ్చిపోయే టైంలో డబ్బులు వేసుకుని అరవై ఎనిమిది కోట్ల రూపాయలు కూడా వేసుకపోయిండు అయ్యా. జీవిత బీమా ఇట్లా మోడీ మామూలు దాడి కదా నా అనుభవాలు భారతదేశంలో. ఆయన ఆర్థిక నేరస్తులు జరుగుతున్నప్పుడు ఒక్కొక్క ఇంటికి కూడా మీకు చూడండి ఇన్ని రకాల ఆర్థిక నేరాల మయమైన జీవితం మోడీ జీవితం. దాని గురించి చర్చ జరుగుతుందా? చర్చ జరగదు. ఆదాయ ఆస్తులు మోడీ వచ్చాక ఇరవై ఆరు రెట్లు పెరగడం గురించి చర్చే లేదు, దాని గురించి అడిగే నాదుడే లేడు. కరోనా సమయంలో అంబానీ ఆస్తి గంటకు తొంభై కోట్లు పెరగడం గురించి చర్చ లేదు. ఎందుకు జరుగుద్ది? మొత్తం ప్రపంచం మొత్తం, భూగోళం మొత్తం, భూగోళం మొత్తం మీరు కార్టర్లు చూడండి, తాళమేసి ఉంటే భారతదేశంలో కాశ్మీర్ కన్యాకుమారికి పరిశ్రమలను మూతబడి ఉంటే, ఫ్యాక్టరీలన్నీ మూతబడి ఉంటే, షాపులన్నీ మూతబడి ఉంటే, ఇవన్నీ మూతబడి ఉంటే ప్రపంచ ఆర్థిక వ్యవస్థ మొత్తం స్తంభించి ఉంటే, ఇది చూడండి, కరోనా సమయంలో అంబానీ ఆస్తి గంటకు తొంభై కోట్లు పెరగడం గురించి చర్చే లేదు. ఎందుకంటే కావలసిన లల్లా రామాలయం కోసం నీకు ఎన్ని వందల కోట్లు కావాలా, మీకు ఎన్నికల ఖర్చుకు ఎన్ని వందల వేల కోట్లు కావాలా, ఈ దేశ సంపద మొత్తం ట్రాన్సాక్షన్ తోటి మొత్తం బ్యాంకులదంతా మాకు పంపించేసి అంతే. ఎక్కడ దొంగలు అక్కడనే గప్చుప్. కరెంట్ వేస్తే స్విచ్ వేస్తే కంటికి కనిపించకుండా లైట్లు వెలిగిపోతాయో, స్విచ్ తీసేస్తే కంటికి కనిపించకుండా లైట్లు ఇట్లా ఇది అయిపోతాయి. బ్యాంకుల్లో డబ్బులు మొత్తం ఖతం, బ్యాంకుల్లో డబ్బులు మొత్తం ఖతం. ఇదండి అసలు గుట్టు. కరోనా సమయంలో అంబానీ ఆస్తి గంటకు తొంభై కోట్లు పెరగడం గురించి. ఇది అంబానీ ఆస్తి కానీ ఆదాని ఆస్తి గురించి ఇదే విస్తుపోయింది. తర్వాత హిడెన్బర్గ్ ఇట్లా బయట పెట్టిన తర్వాత మొత్తం షేర్ మార్కెట్లు మొత్తం పడిపోయినాయి. ఇది విషయం. ఆ భూములు మొత్తం దీంట్లో సారవంతమైన భూములు, సారవంతమైన భూములు మొత్తం నిరుపయోగంగా ఉన్నాయి. ఉన్న భూములు మొత్తం భూస్వాముల చేతుల్లో మొత్తం ఉక్కిరి బిక్కిరై వ్యవసాయ యోగ్యంగా లేకుండా చైనాలో పోతే క్రింద అంతస్తు, రెండో అంతస్తు, మూడో అంతస్తుల్లో అక్కడ వ్యవసాయం చేస్తున్నారు. అక్కడ సారవంతమైన భూముల కోసము మీరు ఎక్కడికి క్యూబాకు పోతే అక్కడ ఇప్పటికి కూడా పెండతో సారవంతమైన పద్ధతులు చేస్తున్నారు. మన దగ్గర మొత్తం మన దగ్గర మొత్తం ఈరోజు భూములు మొత్తం అమెరికన్ సామ్రాజ్యవాదుల రసాయనిక ఎరువులు ప్రపంచ బ్యాంకోడు వాడొద్దన్నా వాడుతూ ప్రపంచ బ్యాంకు వాడి షరతులకు లోబడి అమెరికన్ సామ్రాజ్యవాదుల అమెరికన్ సామ్రాజ్యవాదుల బహుళజాతి గుత్త సంస్థలకి జై బోలో భారత్ మాతాకి అంటాడు. భూమాతని మొత్తం నాశనం చేసే రీతిలో విదేశీ సంస్థల రసాయనిక ఎరువులు వాడడం వల్ల గోమాతకి జై అంటారు. గోమాతలు చచ్చిపోతున్నాయి, అడ్రస్ లేకుండా అయిపోతున్నాయి. గోమాతలు చనిపోవడానికి, భారతదేశాలు అంతరించిపోవడానికి ప్రధాన కారణం ఎరువులే, రసాయనిక ఎరువులే, వాటి నిషేధితమైన ఎరువులే. ఇట్లా మొత్తం సర్వనాశనం అవుతూ భూ భూమాత మొత్తం సర్వంతం కాకుండా ఆగమైపోతుంటే, సముద్రంలో గంగా, యమున, సరస్వతి లాంటి పుణ్యనదులు, కృష్ణానదులు లాంటి గోదావరి నదులు, ఏ దేశం లేని అపూర్వమైన నదులు మన దేశంకుండి, మన దేశంలో ఉండే నీళ్లు మొత్తం నూటికి తొంభై ఐదు శాతం నీళ్లు మొత్తం సముద్ర పాలవుతున్నాయి. బుద్ధి జ్ఞానం లేదు మనకు. శాస్త్రం, మనకు దేశం, మనకు లెక్క, ఒక పత్రం. లక్ష కోట్ల రూపాయలతోనే కాళేశ్వరం లక్ష కోట్ల రూపాయలతో పెట్టే లక్ష కోట్ల రూపాయలు ఇట్లా సర్వనాశనం చేసిండ్రో, కుప్పగూలిపోతుందో.
ఈరోజు ఆ ముస్లిం రాజు వాడు మంచోడో చెడ్డోడో తర్వాత సంగతి. నైజాం కాలంలో మొజంజా మార్కెట్ చూడండి, గోల్కొండ చూడండి, సిమెంట్ పెట్టిండ్రా, గమ్ము పెట్టిండ్రా, బంక పెట్టిండ్రా, కాకరకాయ పెట్టిండ్రా, బెల్లం పెట్టిండ్రా, కోడిగుడ్డు పెట్టిండ్రా, ఏం లేదు. రాళ్ళ మీద రాళ్ళు పెట్టి కడితేనే వందల సంవత్సరాలు ఉన్నాయి. లక్షల కోట్ల రూపాయలు బొందలు పోస్తుండ్రు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ని నానా రకాలుగా హేళన గేలన చేస్తున్న భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ వేల వేల కోట్ల రూపాయలు కాళేశ్వరంలో దండుకున్నదా లేదా? సుప్రీంకోర్టులో నిరూపణ అయిందా లేదా? దాని కాంట్రాక్ట్ చెప్పిన మాట వాస్తవమా కాదా? ఇట్లా ఏదన్నా కాంట్రాక్ట్ తీసుకో, ఏదన్నా కట్టు ఏదైనా కట్టుబడి కట్టుబడి పెట్టి ఏమన్నా డ్యాములు పెడదామంటే డ్యాములు ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం, ప్రైవేట్ వాళ్ళు ఇస్తే వాడింత వీడింత తినడం, అవి కూలిపోవడం, సముద్రం నీళ్ళంతా ఆగమవడం. దీని గురించి ఏమైనా చర్చ జరుగుతుందా? డెబ్బై ఐదు సంవత్సరాల స్వాతంత్ర భారతదేశంలో సిగ్గు సరం లేని పరిపాలన కదా ఇది, బుద్ధి జ్ఞానం లేని పరిపాలన కదా ఇది. మానవుడు ప్రకృతిలో మానవుడు ఎక్కడ బ్రతుకుతాడు? మానవుడికి కావాల్సిందేంది? గాలి. మానవుడు కావాల్సిందేంది? నీరు. ఎక్కడ నీరు ఉంటే అక్కడ మానవ సమాజం, మానవ ఆదరి నవ నాగరిక అభివృద్ధి చెందిన దాఖలాలు కదా. గంగా, సింధు నాగరికత లోయల్లో మనకు కనిపించిన ఇవన్నీ మనకు సాక్ష్యాలు కదా. మన నీళ్ళు ఇట్లా వృధా అయిపోతాయంటే బుద్ధి జ్ఞానం ఉన్నదా? వరదల్లా వస్తున్నా, వరదల్లా వస్తూ వరదలా సముద్రం కలుస్తుంటే దాని గురించి మనం ఆలోచిస్తాం కానీ ఆలోచించం కానీ వరదలా వచ్చే డబ్బులు కావాలా మనకి? ఆదాని మోదానిలకు డబ్బులు కావాలా? దాని నుండి లంచాలు కావాలా ఎన్నికల్లో ఖర్చు పెట్టడానికి? దీని మీద చర్చే లేదు. రాష్ట్రాలకు పసుపు బోర్డు, గిరిజన యూనివర్సిటీకి Karimnagar I I T, Kazipet coach factory ఎగనామం పెట్టండి మీద చర్చే లేదు. అమ్మ ఓరు నాయన, మీకు ఇప్పుడు పదమూడు రోజుల పరిపాలన, పదమూడు రోజుల పరిపాలన, పదమూడు రోజుల పరిపాలన డబాలను కూలిపోవడానికి కారణం ఏంది? వాజ్పేయి గవర్నమెంట్ కూలిపోవడానికి కారణం ఏంటి? ఇందిరాగాంధీని మొత్తం గడగడలాడించి, ఇందిరాగాంధీని గడగడలాడించి ఎన్టీ రామారావుని వెన్నుపోటు పుడితే మొత్తం ఈ రాష్ట్రంలోని తెలుగు జనాలంతా సుందరయ్య గారి నాయకత్వాన మొత్తం పోరాటం చేసి ఢిల్లీ పీఠాన్ని గడగడలాడించింది ఎవరు? తెలుగువారు కాదా? ఇండియా గవర్నమెంట్కి వ్యతిరేకంగా అంతకుముందు విపి సింగ్ ఉన్నప్పుడు కానీ, హర్కిషన్ సింగ్ సుర్జిత్ సిపిఎం ప్రధాన కార్యదర్శి ఉన్నప్పుడు కానీ ఈ దేశాన్ని లౌకిక దేశంగా, ఇప్పుడే ఈ మత మత మతోన్మత పరిపాలన భారతదేశం ఎంత భయంకరంగా ఉంటుందని ఇట్లనే మంగ మండల కమిషన్ విషయంలో, రిజర్వేషన్ల విషయంలో విపి సింగ్ ఉన్నప్పుడు దేశాన్ని మొత్తం ముందు నడుపుతున్నప్పుడు దాన్ని నడిపించిన ఘనత ఎవరిది? తెలుగు ప్రజానికంది కాదా? ఎన్టీ రామారావుది కాదా?
కన్నేసింది కన్నేసింది ఉత్తరాది హిందీ రాష్ట్రాల ప్రజలు. అఖండమైన తెలుగుదేశాన్ని, తెలుగు ప్రజల్ని, వాళ్ళ ఐక్యతని, వాళ్ళ చైతన్యాన్ని, భూమి కోసం, ముక్తి కోసం, పేద ప్రజల విముక్తి కోసం బండెనక బండి కట్టి పదహారు బండ్లు కట్టి ఏ బండ్లో పోతే కొడుకో నైజాం సరుకున్నాడంటూ నైజాం నవాబునే గోరి కట్టిన తెలుగు చైతన్యం తెలంగాణ గడ్డ, ఎర్రని గడ్డ, ఆ గడ్డనే <laughs> సోనియా గాంధీ పుట్టినరోజు కేకులాగా రెండు కత్తిరించాలా. హిందీ రాష్ట్రాలు హిందీ రాష్ట్రాలు వేసిన పన్నాగం భారతీయ జనతా పార్టీ, కాంగ్రెస్ పార్టీలో ఇంటర్నల్గా గుట్ట గుంటనక్క గాద కింద గుంటనక్క పందికొక్కులాగా చంద్రబాబు నాయుడు కూడా వీళ్ళంతా ఒక్కటై వద్దోమర్రు అంటుంటే, వద్దోమర్రంటే మన శక్తి మన యుక్తులు మొత్తం సన్నగిల్లుతాయి, కలిసి ఉంటే కలదు సుఖం, వీడిపోతే నష్టం అని ఎంత మొత్తుకుంటున్నా కూడా నర నరానికి చంద్ర చంద్రశేఖర్ కేసీఆర్ నర నరానికి తెల్ ఇక్కడ ఆంధ్రోడు, తెలంగాణ రాంగనోడు ఆంధ్రోడు అని బొంగనే ఇంటింటికి ఉద్యోగం వస్తుంది, మాదిగోని ముఖ్యమంత్రి చేస్తాం అని జనాల చెవుల్లో గులాబీ పువ్వు పెట్టలేదా? తామర పువ్వు పెట్టలే, స్పెషల్ స్టేటస్ ఇస్తానన్నా వెంకయ్య నాయుడు ఎవడి నోటికి రాలు, తన నోటి నుండే వచ్చేది. ముందు ఈ తెలంగాణ ఆంధ్ర రాష్ట్రాన్ని విడదీయాలా, వీళ్ళ శక్తి సామర్థ్యాలను విడదీయాలా, వీళ్ళు కుక్కలు చంపుకున్నట్టు ఒక్కటి కాకుండా విడిపోవాలా. ఈ కుట్రలు కుతంత్రాలతోనే కదా ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది. ఈరోజు అక్కడ ఎట్లుంది ఆంధ్ర రాష్ట్రం? పాలిస్తున్నా పాలిస్తున్నా జగ్గుబాయ్ జగన్ పెట్రోల్ లీటర్ నలభై రూపాయలు, డాలర్ నలభై రూపాయలు చేస్తేనని చెప్పారు. చర్చ లేదు, చెప్పుకున్నాక ఎంతసేపు చెప్పుకున్నా కదా, పెట్రోల్ నెత్తి మీద తగలబెట్టుకుంటే అయిపోతుంది. మనం తగలబెట్టుకోవడమా మనం తగలబెట్టడమా ఆదానమ్మని తగలబెట్టడమా? మీరే ఆలోచించండి, మీరే ఆలోచించండి. ప్రపంచంలో ప్రపంచంలో హిట్లర్ బతుకు కుక్క చావు బతుకు అయిందా లేదా? ఇటలీ ముసోలిని బతుకు ఉరిపెట్టి చంపిండ్రా లేదా? జారు చక్రవర్తుల్ని చంపి పడేసిండ్రా లేదా? టోజో బతికేంటి, ఫ్రాంకో ఫ్రాన్స్ బతికేంది, అటు జపాన్ కానీ ఫ్రాన్స్ కానీ ప్రపంచంలో ఉన్న ప్రపంచంలో నరరూప రాక్షసులు, నరులని తిన్న నరరూప రాక్షసుడు ఉగండా అధ్యక్షుడు ఈడీ అమీన్ దగ్గర మొదలు పెడితే మోడీ దగ్గరని ఎవ్వరు వదిలిపెట్టరు. మోడీ గారికి నూరేళ్ళు కాదు వెయ్యేళ్ళు ఉండాలా.
భీష్ముడికి ఉన్నట్టు వెయ్యేళ్ళు ఉండాలా? ఈ లెక్కలు మొత్తం డొక్కలు. ఇప్పుడు ఎందుకంటే పోరగాళ్ళంతా భ్రమలున్నారు. జై బోలో శ్రీరామ చంద్రజీకి జై, జై బోలో భారత్ మాతాకి జై అని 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 అలిసిపోతారు. నీళ్లు తాగుతారు, అన్నం తింటారు. అన్నం పోతే నీళ్ళు పోతే నీళ్ళు కొనుక్కోవాలి, డబ్బులు కావాలి కదా, మినరల్ వాటర్, అన్నం కావాలి కదా, డబ్బులు కావాలి కదా, ఉద్యోగం కావాలి. ఉద్యోగాలు ఉండవు, అప్పుడు వస్తుంది చైతన్యం. కొట్టి కొట్టి చెదులు బాయ నోరు, పాడి పాడి నోరు బాయ, ఇగానైనా దయ చూడరు. బీజేపీ నాయకులను అంటారు. అడిగిన తర్వాత వాడు ఉద్యోగం ఇయ్యడు, వాళ్ళకు ఉద్యోగం వస్తే చాలు, ఎమ్మెల్యే ఎంపీలుగా మినిస్టర్లు వస్తే చాలు, మిమ్మల్ని వదిలిపెడతారు. అప్పుడు జెండా భారతీయ జనతా పార్టీ జెండకు పెట్టిన కర్ర జెండను తీసి ఇసరేస్తారు, కర్రను పడతారు, ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి తరిమి కొడతారు. ఎందుకంటే మీరు అడిగితే మిమ్మల్ని లేనిపోని కేసులు పెడతారు, చైనా ఏజెంట్లు అంటారు, పాకిస్తాన్ ఏజెంట్లు అంటారు, దేశ విరోధులు అంటారు, హిందూ సనాతన సంప్రదాయ ఆచారానికి వ్యతిరేకంగా ఉన్న రే మీరు మీరు ఇంగ్లీష్ వాడికి పుట్టిండారా, తుర్కోనికి పుట్టిండారా అంటారు. వాడు పౌరుషం వస్తుంది. మేము ఓట్లేసి మేము గెలిపించి నిన్ను ఈరోజు చేస్తే మాకు ఉద్యోగం కోసం, మా నిరుద్యోగం కోసం, మా నిరుకృష్ట దారిద్ర్యం కోసం, మా పిల్లల చదువు కోసం, మా హాస్పిటల్ కోసం, మా బా మా బా భార్య భర్తలు ఉండడానికి ఇళ్ళ కోసం మిమ్మల్ని నమ్మి అప్పుడు పడతారు, కర్రలు పట్టరు, ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి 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 కొట్టే రోజు ఖచ్చితంగా వస్తుంది. ఇది జరగబోయే భవిష్యవాణి. ఆ భవిష్యవాణి కోసం నాయన నరేంద్ర మోడీ డాడీ నీకు నిండు నూరేళ్ళు శతమానం భవతి, దీర్ఘాయుసు మానుభవ, శతమానమద్దు వెయ్యి సంవత్సరాలు ఉండాలి, సహస్ర సహస్రబ్దితోటి నువ్వు బ్రతికుండాలా. జనాల తిరుగుబాటు. ఈరోజు గుజరాత్లో ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిన ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి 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 కొడుతున్నారా లేదా? హర్యానాలో బీజేపీ పార్టీకి సంబంధించిన బీజేపీ పార్టీకి సంబంధించిన మొత్తం బ్యానర్లు గీనలు ఊడబెక్కుతున్నారు నీ డబల్ ఇంజన్లో. పునీత్ వినీత్ పోగట్ట బీజేపీ బిడ్డ, బీజేపీ బిడ్డ, బీజేపీ నాయకురాలు దంగలు కుస్తీ బిడ్డని రేపు చేయబోతుంటే ఆ దేశం మొత్తం పట్ట పట్టరాని ఆవేశంతో ఉన్నారా లేదా? రైతులు పండించే పంట గిట్టుబాటు కోసం అక్కడ రైతులు మొన్న ఢిల్లీ పోతే హర్యానా బిడ్డని కాల్చేసిందా లేదా? మొత్తం గరం గరం అయిపోతుంది అక్కడ. <laughs> నిన్న కాక మొన్న పంజాబ్కు మా రెండో దఫా తిరుగుబాటు, ఢిల్లీలో రైతులు తిరుగుబాటు చేసిన తర్వాత నరేంద్ర గిట్టుబాటు ధరలు లేక ప్రతిరోజు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటుంటే వాటిపై ఎటువంటి చర్చ లేవు. ఇదేనండి ఊరికే. ఇప్పుడు నూతన ఆర్థిక విధానాలు వచ్చిన తర్వాత ఎవరు మొదలు పెట్టిండ్రు? ఒక భారతరత్న పివి నరసింహరావు, ఆయన పుణ్యాన ఇరవై లక్షల మంది చచ్చిపోయినారు భారతదేశంలో రైతులు. ఈ దేశానికి అన్నం పెట్టే రైతన్న అన్నమో రామచంద్ర అంటూ ఆకలి కేకలతోటే పెరుగన్నానికి బదులు పురుగులు అన్నం కలుపుకొని వరిని నమ్ముకోవడం కంటే ఉరిని నమ్ముకోవడమే బెటర్ అంటూ అమ్మబోతే అడవి కొనబోతే కొరువే, దాన్ని తట్టుకోలేక ఇరవై లక్షల మంది చనిపోతే ఒక్క నరేంద్ర మోడీ కాలంలో ఆయన జై జవాన్ జై కిసాన్ అనుకుంటూ నరేంద్ర మోడీ పరిపాలన లక్ష మంది పైచలకు రైతులు చచ్చిపోతే వాళ్ళు అన్నం పెట్టే రైతన్నలు అడిగి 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 ఢిల్లీకి వస్తే నువ్వు చైనా ఏజెంటువు, నువ్వు పాకిస్తాన్ ఏజెంటు, నువ్వు ఖలిస్తాను అంటూ అక్కడ అక్కడ పదమూడు నెలలు వీర వీరత్వాన్ని ఆపాదించుకొని నువ్వు చేస్తుంటే పిట్టలు కాల్చినట్టు నువ్వు బాంబులు పెట్టుకుంటూ బాష్పవాయువులు ప్రయోగిస్తూ లాఠీ చార్జ్ చేస్తూ ఏడు వందల మంది పైచిలకు రైతన్నలు ఆత్మతర్పణ చేసిన. మొన్న ఒక రైతుని, హర్యానా రైతుని చంపిన మోడీ రైతు వ్యతిరేక పరిపాలకుడా, రైతుల్ని చంపేసిన నరహంతక పరిపాలన భారతీయ జనతా పార్టీ. దీని గురించి ఎవడని అడగగలుగుతాడా? అడిగే దమ్ము ధైర్యం మీడియాకున్నదా? <laughs> ప్యాంట్లు తడుపుకుంటారు, ప్యాంట్లు తడుపుకుంటారు వీళ్ళంతా నౌకరుగాళ్ళు, అడ్డ మీద కూలీలు, యాంకర్లు, కోటు బూటు సూటు సంకల తుసు తుస్సు తుస్సు దుస్సు అనుకుంటున్నంత వైట్ కాలర్ లేబర్, అడ్డ మీద కూలీలు. వాళ్ళు ఆడింది ఆట పాడింది పాట అన్నట్టు వీళ్ళని నడిపిస్తున్న యజమానులు ఎవరైతున్నారో, దొంగలు దోపిడీదారులు ఎవరైతున్నారో, ఈ దేశ సంపదని వేల వేల కోట్ల రూపాయలు దొబ్బుతూ, వేల లక్షల కోట్ల రూపాయలు దొబ్బుతూ పైకి వాళ్ళని ఎవరు అడగకుండా ఛానల్ పెట్టుకున్నారు. ఛానల్ పెట్టుకున్న దొంగలు రిమోట్ కంట్రోల్లో వీళ్ళంతా షోటు బూటు వేసుకొని రంగు రంగుల పంచరంగుల రామచిలుకల్లాగా చక్కటి కంఠంతో ముక్కు ముఖం చక్కగా ఉండి ఐబ్రోస్ కత్తరించుకొని పెదాలు పెట్టుకొని ఓహో <laughs> మహానటి సావిత్రులాగా నవరసాల విశ్వవిఖ్యాత నట సర్వ భాములాగా ఎన్టీ రామలాగా కమల్ హాసన్లాగా వీళ్ళంతా నటులండి. ఈ నటులు వీళ్ళు అడిగే దమ్ము ధైర్యం వాళ్ళకు ఉంటుందా? మోడీతోని మాకు ఇంటర్వ్యూ చేసి దొరికితే బాగుండు, మీ ఫోటో దిగితే బాగుండు, అమ్మో మా నా భార్య చూస్తా చూడు, ఏ మా అత్తమ్మ చూస్తా చూడు, మా బామ్మర్ది గారు చూస్తాడు చూడు, మా అమ్మ నాన్న చూడకపోతే పర్లే, మా తమ్ముడు చూడకపోతే పర్లే, మా అక్క చెల్లె చూడకపోతే పర్లే, వాళ్ళకు బుచ్చాడు బుక్క బువ్వ అయితే పెట్టాం. ఇది మా జర్నలిస్టుల బతుకులు ఇవ్వండి, మా జర్నలిస్టుల బతుకులు ఇవ్వి అడగట్టాడు ఎవడున్నాడు? దమ్ము ధైర్యం ఉంటే రావాలా, అడిగి కడగాల, అడిగి కడగాల. దేశం మీద, ప్రజాస్వామ్యం మీద, ప్రజల మీద నిజంగా మమకారం ఉండేదైతే, జర్నలిజం మీద నీకు నిజంగా నిక్కచ్చిగా నిజమైన జర్నలిస్టు ఉంటే వాడు కాదు అడిగే దమ్ము ధైర్యం ఎవడికి? ఫుల్ మెజార్టీ ఉండి ఇంకా గత ప్రభుత్వాల మీద నిందలు వేయడం గురించి చర్చ లేదు. ఇదేనండి. ఇప్పుడు పోలీసు పోలీసు బాబాయిలు మామూలు ఏం చేస్తారంటే, వాళ్ళు పెద్ద అధికారి ఏం చేస్తారంటే ఈయన మీద తిడతాడు. ఆ కోపం వచ్చి పెళ్ళ మీద చూపెడతాడట, పెళ్ళేమో కొడుకుల మీద చూపెడతారట, కొడుకులేమో మనోళ్ళ మీద చూపెడతారట. అట్లున్నది లెక్క. అరే ఈ దేశంలో ఉద్యోగం అంటే గతంలో అరవై ఏడు సంవత్సరాలు కాంగ్రెస్ పరిపాలన చేసి మొత్తం దేశం మొత్తం సర్వనాశనం చేస్తే మేము కట్టుకుంటూ ఉన్నాము, కట్టుకుంటుండడం వల్ల అందుకొరకే మీ పరిశ్రమలు మొత్తం కూలగొట్టుకుంటూ వస్తున్నాం, అందుకొరకే మీ దే ఈ దేశంలో ప్రభుత్వ సంస్థలను ప్రైవేటీకరణ చేసి ఆదాని అంబానికి పెడుతున్నాం, మేము చేసే ప్రయత్నంలో ఉన్నాం, దీనికి మూల కారణం కాంగ్రెస్ పార్టీ అని చెప్పడం ఎట్లనో. రేట్లు ఎందుకు పెరిగినాయి అంటే రేట్లు మొత్తం దేశం మొత్తం ఇదే ఆగమైపోయినది కనుక ఆగమైపోయిన దేశాన్ని మేము ఇప్పుడే తగ్గించే ప్రయత్నం చేస్తున్నాం, వంద రోజులు మాకు టైం ఏంటంటే బొంద అయిపోయా, పది సంవత్సరాలే అయిపోయిందా? ఆ తర్వాత అట్లా కాదండి, ఎందుకు మరి ఈ అవినీతి అక్రమాలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయంటే, లేదు లేదు నోట్లు మొత్తం రద్దు చేసి పడేస్తాం, నోట్లు మొత్తం రద్దు చేసిన తర్వాత గూగుల్ పే ఫోన్పే వీడి అయ్యా జైబోలో భారత్ మాతకి జయ అంటాడు. మన లక్ష్యం మాత్రం మన ఆర్థిక వ్యవస్థను మొత్తం అమెరికన్ సామ్రాజ్యాలకు మొత్తం ఉపజెప్పడానికి ఉపజెప్పడానికి దేశంలో మొత్తం అవినీతిమయం పోవాలంటే, లంచగదనంతో పోవాలంటే, ఆ పాకిస్తాన్ టెర్రరిస్టులు పోవాలంటే, ఏ వంకంటే ఏ లొంక. ఈ దేశంలో దొంగలు ఏలుతూ లంగలు ఏలుతూ జనాలు ఓట్లతో నిలబడతారు కనుక ఈ రేపు ఈ ఓట్లు కూడా పోతాయి. ఓట్లు పడేసిన తర్వాత ఇప్పుడే ఈరోజు ఏమవుతుంది, ముస్లింలకు ఓట్లు వేయకుండా ఉత్తరప్రదేశ్లో ఉరికిచ్చి ఉరికిచ్చి తరిమి కొడతారు పోలీసులు, అక్కడ భారతీయ జనతా పార్టీలు. రేపు మాల మాదిగలు, హరిజన గిరిజన బిడ్డలు, మా బీసీ బిడ్డలు వీళ్ళకి ఎవరికి ఓట్లుండవు. తర్వాత చూడు మొత్తం రాచరికమే, రాజదండ పరిపాలన, మనోధర్మ శాస్త్ర పరిపాలన, రాజ్యాంగం ఉండదు, చట్టం ఉండదు, ఓటు హక్కు ఉండదు, దిక్కు ఉండదు. ఆ రోజు తెలుస్తుంది మనకు మజా, మజా ఆ రోజు తెలుస్తుంది. ప్రపంచంలో ఇట్లాంటి అనుభవాలు చాలా దేశాల్లో జరిగినాయి. హిట్లర్ దగ్గర మొదలు పెడితే హిట్లర్ వారసుడు పోయిన హిట్లర్ ఈ జన్మలో మన ఇండియన్ హిట్లర్ మోడీ. మీకు అర్థం కావట్లేదు, తర్వాత భవిష్యత్తు తెలుస్తుంది. ఆల్రెడీ ఇప్పుడు ఈశాన్య భారతదేశంలో ఛత్తీస్గఢ్లో ఉత్తరప్రదేశ్లో చూస్తూనే ఉన్నాం. ఇట్లా మొత్తం ఏ వంకంటే ఏ లొంకన్నట్లు కాంగ్రెస్ ప్రభుత్వం గత పాలకుల మీద వంకలు చూపెడుతూ మనకు చెవులో తామర పువ్వు కమల పువ్వు పెట్టే దేశాభివృద్ధిని కోరేవారైతే అది నీవైనా నేనైనా లేదా ఇంకెవరైనా సరే కుల మతాలకు అతీతంగా పై అంశాల వంటి వాటి సాధన కోసం పాటుపాడాలి. కానీ చర్చంతా చర్చంతా దేవుడు, మతము, కులము, హలాల్, హిజాబ్, మసీద్, జట్కా, ఆవు, Pakistan, China, Bangladesh, Italy, cricket వీటి చుట్టే ఉంటున్నాయి సోషల్ మీడియా. ఈ మెసేజ్ రచయిత పేరు ఎవరో తెలియదు కానీ చక్కటి సమాచారాన్ని అందించిన ఈ సందర్భాన్ని పురస్కరించుకొని వీటిని ఒక్కసారి ఒకసారి మననం చేసుకుంటూ ఈ దేశ సమ సమగ్రత కోసం, ఈ దేశ మత సామరస్యం కోసం, ఈ దేశ రాజ్యాంగం కోసం, ఈ దేశ చట్టాల కోసం, ఈ దేశంలో చట్టాలు కల్పించిన మన హక్కుల కోసం, ప్రజాస్వామ్యం కోసం, దేశం కోసం నిజంగా పాటుపడే నిష్కలంకమైన మనస్తత్వంతో, నిజాయితీతోటి, క్రమశిక్షణతోటి, దేశభక్తితోటి, అసలు వన్ ఎన్పి కూడా బ్యాంక్ బ్యాలెన్స్ లేకుండా, సొంత ఇల్లు కూడా లేకుండా ప్రజల కోసమే జీవితాంతం సర్పంచ్ దగ్గరండి ఇప్పటివరకు ఒక్క వన్ ఎన్పి కూడా లంచం తీసుకోకుండా అద్భుతమైన రీతిలో తన జీవితాన్ని, విప్లవకరమైన జీవితాన్ని గడుపుతున్నటువంటి భువనగిరి పార్లమెంటు సభ్యుడైన భారత communist party Marxist comrade Jahangir సాబ్కు వేసి ఓట్లేయండి. ఈరోజు బీజేపీ మతోన్మాదాన్ని చిత్తు చిత్తుగా ఓడించి దేశాన్ని రక్షించడానికి మరో స్వాతంత్ర సంగ్రామంగా లెనిన్ అంటాడు ఒక మాట, రాజకీయ పోరాటం ఎన్నికలు కూడా రాజకీయ పోరాటంలో అంతర్భాగం అంటాడు. కనుక ఈ దేశాన్ని కాపాడడానికి మరో స్వాతంత్ర సంగ్రామంగా పోరాటం జరుగుతున్న సందర్భం ఇది. యావత్ ప్రపంచం మొత్తం ఎదురు చూస్తుంది. భారతదేశంలో ఏం జరగబోతుంది, ప్రజాస్వామ్యం బ్రతుకుద్దా లేదా, మతోన్మాదం పైకి చేకి ఎత్తేసి మొత్తం ప్రపంచాన్ని మొత్తం ఇప్పటికే అసలు బాధ మీద బాధపడుతుంది, మామూలుగా కాదు. ఇతర దేశాలు భారతదేశాన్ని పోయిన వాళ్ళైతే నెత్తి మీద తలేసుకొని ఏం జరగబోతుందని ఆలోచిస్తున్నారు. కనుక ఈ అసలు సిసలైన తీర్పు ఇవ్వాలంటే, ఈ మతోన్మాదాన్ని మనం ఓడగొట్టాలంటే ఓటు హక్కు ఒక వజ్రాయుధం. కనుక ఈ వజ్రాయుధంతో సిపిఎం పార్టీకి అక్కడ ఓటేయండి. మొత్తం భారతీయ జనతా పార్టీని ఓడించడానికి దేశవ్యాప్తంగా లౌకిక పార్టీలు, ప్రజాస్వామ్యబద్ధమైన పార్టీలు, చట్టబద్ధంగా ఎన్నికలలో మత సామరస్యాన్ని కాపాడే పార్టీలు ఏవైతున్నాయో అవన్నీ ఇండియా కూటమిగా ఏర్పడింది. ఇండియా కూటమిలో అంతర్భాగంగా తెలంగాణ రాష్ట్రంలో పదహారు స్థానాల్లో నిలబడ్డ కాంగ్రెస్ పార్టీకి ఇండియా కూటమికి ఓటేసి గెలిపండి, మతోన్మాదాన్ని ఓడించండి, దేశాన్ని రక్షించండి.
మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా, మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ళ యుద్ధం, సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా.
మన కోసమే బతికే జననేతకు మనము తప్ప ఎవరున్నారురా? మనమే సైన్యమై కదలాలిరా. గెలవాలి సాగటి సమరం, పేదోళ్లపై పెద్దోళ్ల యుద్ధం. సిద్ధమై మన శబ్దమే వింటే కొడుకులకు చెమటలే పట్టాలేరా.
ఇది సమ సమాజ స్థాపన కోసం ఆర్టీవీ న్యూస్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.